నమస్తే అండి, నేను me manoriని. దసరా సందర్భంగా ఈరోజు మూడవ రోజు మాత అన్నపూర్ణేశ్వరి అవతారంలో ఆమె మూడవ రోజు ఉంది. కాశీశ్వరుడు సన్నిధిలో అన్నపూర్ణేశ్వరి ఉంది, మనకందరికీ తెలుసు. కాశీలో అమ్మ ఒక చేత్తో అన్నపూర్ణేశ్వరిగా అన్నం ప్రసాదం పొంగ అంటే అన్నం పాయసం లాగా ఆమె చేతిలో ధరించి, ఒక చేతిలో గరిటె ధరించి కాశీ పురవీధులు మొత్తం తిరిగి ఆవిడ అందరికీ కడుపు నింపుతుందండి. ఆ సందర్భంగా ఆ పరమశివుడు అంతటి పెద్ద ఆయన కూడా ఆమె దగ్గర బిచ్చమెత్తుకుని అన్నం తింటాడు. కానీ కానీ ఆయన ఎట్టి పరిస్థితుల్లో అమ్మవారిని తక్కువగా చూడలేదు. అంతటి గొప్ప అన్నపూర్ణేశ్వరి కాశీలో అందరికీ అన్నం వడ్డించింది. అందుకే ఇప్పటికి కూడా మనం కాశీకి వెళితే అన్నం లేదు అనే ప్రసక్తే లేదు. అందరూ కాశీనగరంలో ప్రతి ఒక్కరూ కడుపు నిండా అన్నం భోంచేస్తారు. అటువంటి అన్నపూర్ణేశ్వరి అలంకారంలో ఈరోజు ఆమె ఉంటది. ఆమెకి ధరించలేము కాబట్టి ఈరోజు పసుపు లేదా గంధపు రంగు చీరని ఆమె ధరిస్తారు. అందుకే నేను ఈరోజు ఆ వస్త్రాన్ని ధరించి ఆ ప్రసాదాన్ని ఆమెకి నైవేద్యంగా సమర్పించడానికి రెడీ అయిపోయినాము. అలాగే అన్నపూర్ణేశ్వరి ఒక్క కృప ఉంటేనే మనందరికీ చాలా సంతోషంగా ఆరోగ్యంగా ఉంటుంది. అన్నం మనం తిన్నంత వరకు అది మనల్ని బ్రతికిస్తుంది. మనం అన్నం తిన్నంత వరకు బ్రతికిస్తుంది. అన్నం మనం తినడం స్టార్ట్ చేస్తే మనకు కష్టాలు వస్తుంది. అందుకే అన్నం కూడా మితంగా కడుపు నిండా ఎంతుందో అంతే తినాలి అంటుంది ఆ అన్నపూర్ణేశ్వరి. కాబట్టి అందరూ చల్లగా ఉండాలని ఈరోజు మనస్ఫూర్తిగా కోరుకుంటూ పూజ స్టార్ట్ చేద్దామండి.
ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. వినాయకాయ నమః. విఘ్నరాజాయ నమః. ఓం విఘ్నదేవాయ నమః. ఓం పార్వతీపుత్రాయ నమః. ఓం శ్రీ కాణిపాక వినాయక స్వామి దేవతాభ్యో నమః. ఓం నమో శ్రీ మహాలక్ష్మీ దేవతాభ్యో నమః. అష్టలక్ష్మీ నమస్తుభ్యం వరదే కామరూపిణి విష్ణువక్షం స్థలారూఢే భక్తమోక్ష ప్రదాయిని శంఖచక్ర గదాయుక్తే విశ్వరూపిణి తే జయం జగన్మాత్రే చ మంగళం శుభమంగళం.
వరదే కామరూపిణి విష్ణువక్షస్థలారూఢే భక్తమోక్షప్రదాయిని శంఖచక్రగదాయుక్తే విశ్వరూపిణి తే జయం జగన్మాతే చ మంగళం మంగళం.
శ్రీ మహాలక్ష్మీ నమః. అష్టలక్ష్మీ నమః. ఆదిలక్ష్మీ నమః. ధైర్యలక్ష్మీ నమః. విజయలక్ష్మీ నమః. సంతానలక్ష్మీ నమః. గజలక్ష్మీ నమః. సౌర్యలక్ష్మీ నమః. మహాలక్ష్మీ దేవతాభ్యే నమః.
ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర నమః పార్వతీపతయే నమః.
సౌరాష్ట్రే సౌరాష్ట్రే సోమనాథం చ శ్రీశైలే మల్లికార్జునం ఉజ్జయిన్యాం మహాకాళ ఓంకార మల్లేశ్వరం ప్రజ్వల్యాం వైద్యనాథం చ ఢాకిన్యాం భీమశంకరం ఏతుబందే తు రామేశం నాగేశం దారుకావనే వారాణస్యాం తు విశ్వేశం త్రయంబకం గౌతమీ తటే హిమాలయే తు కేదారం గృష్ణేశం చ విశాలకే ఏతాని జ్యోతిర్లింగాని సాయం ప్రాతః పఠేన్నరః సప్తజన్మకృతం పాపం స్మరణేన వినశ్యతి. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. హర హర శంభో శంకర మహాదేవ. ఓం అన్నపూర్ణేశ్వరి దేవతాభ్యో నమః. ఓం అన్నపూర్ణేశ్వరి దేవతాభ్యో నమః. ఓం అక్షితం సమర్పయామి. ఓం చందనం సమర్పయామి. ఓం కుంకుమం సమర్పయామి. ఓం పుష్పం సమర్పయామి. ఓం ధ్యానం సమర్పయామి. ఓం ధూపం సమర్పయామి. ఓం అన్నపూర్ణేశ్వరి అష్టోత్తర శతనామావళి చెప్పండి.
ఓం శ్రీ అన్నపూర్ణాదేవి అష్టోత్తర శతనామావళిం చ కరిష్యే. ఓం అన్నపూర్ణాయ నమః. ఓం శివాయ నమః. ఓం భీమాయ నమః. ఓం పుష్యే నమః. ఓం సర్వజ్ఞాయ నమః. ఓం పార్వత్యే నమః. ఓం దుర్గాయ నమః. ఓం శివవల్లభాయ నమః. వేదవేద్యాయ నమః. ఓం మహావిద్యాయ నమః. ఓం భోగప్రదాయ నమః. ఓం భగవత్యే నమః. ఓం భక్తాభీష్టప్రదాయిన్యే నమః. ఓం భవరోగహరాయ నమః. ఓం భవ్యాయ నమః. ఓం పరమమంగళాయ నమః. ఓం భవ్యాన్యే నమః. ఓం శూలహస్తాయ నమః. ఓం స్థితిసంహకారిణ్యే నమః. ఓం మందాస్మితాయ నమః. ఓం స్పందమాతయే నమః. ఓం శుద్ధచిత్తాయ నమః. ఓం మునిస్తుతాయ నమః. ఓం శంకరప్రియ వల్లభాయ నమః. ఓం సర్వాధారాయ నమః. ఓం మహాసాధ్వే నమః. ఓం శ్రీ అన్నపూర్ణాయ నమః. ఓం శ్రీ అన్నపూర్ణాదేవి అష్టోత్తర శతనామావళిం పూజాం సమర్పయామి. ఓం శ్రీ అన్నపూర్ణాదేవినే నమః. నమో నమామి.
ఓం ఏకారతి సమర్పయామి. ఓం ఏకారతి సమర్పయామి.
శ్రీ అన్నపూర్ణాదేవియే నమః.
ఓం ఏకారతి సమర్పయామి. ఓం ఏకారతి సమర్పయామి. ఓం దుర్గాదేవి దేవతాభ్యో నమః. పార్వతీదేవి దేవతాభ్యో నమః. అన్నపూర్ణేశ్వరి దేవతాభ్యో నమః. ఏకారతి సమర్పయామి. అమ్మ వెలుగులో ఎంత అందంగా ఉందో. అక్కడ కూడా ఏకారతి చేసేలా పోయి.
ఓం శ్రీ దుర్గాదేవిన్యే నమః. మహానివేదన సమర్పయామి. ఫలపుష్పతాంబూలం సమర్పయామి. ఓం దుర్గాదేవిన్యే నమః. ఏకహారతి సమర్పయామి. ఓం దుర్గాదేవిన్యే నమః. ఓం శ్రీ అన్నపూర్ణాదేవ్యో నమః.
అమ్మా తల్లి, అగరబత్తి.
ఓం శ్రీ దుర్గాదేవి దేవతాభ్యో నమః. ఓం కనకదుర్గా దేవతాభ్యో నమః. ఇంద్రకీలాద్రి పర్వతాసేన దుర్గాదేవిన్యే నమః. అన్నపూర్ణాదేవి దేవతాభ్యో నమః.
అమ్మా తల్లి, ఇదిగోండి. ఓం మాధవాయ స్వాహ, కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ. సో ఈరోజు అన్నపూర్ణేశ్వరి పూజ ఇంతటితో సమాప్తం. రేపు నాలుగవ రోజు మళ్ళీ పూజలో కలుసుకుందాం. ఓం నమః శివాయ.